అందరు వస్తారు. విశ్వామిత్రుడు కూడా వస్తారు. ఎంతమంది రాజులు ఎట్లా అది రావట్లేదు. శివధనస్సు రాముడు వచ్చి శివుడికి ముక్కోలు ఎత్తుతారు. అప్పుడు ప
గిరుస్.
శివధనుస్సు భంగం జరుగుతుంది. సీతాదేవినిచ్చి పెళ్లి చేస్తారు. అప్పుడు అప్పుడు పట్టాగి పట్టాభిషేకానికి రెడీ చేస్తుంటే కైకేయికి ఈ రాముడు అంటే ఎంతో ఇష్టం. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, మందరం వచ్చి వాళ్ళ ఫ్రెండ్, మీ రాముడికి ఎందుకు ఇస్తున్నా, మీ భర్తుడికి ఇవ్వు ఈ పట్టాభిషేకం అంటే, ఉన్నీలే అంటే అది ఇది అని చెప్తాది వాళ్ళ మందారము. అప్పుడు సరే అని వాళ్ళ నాన్నకి చెప్తాది అతను. అప్పుడు చెప్తాది వాళ్ళ ఆయనకి, రాముడిని ఫోర్టీన్ ఇయర్స్ అడవికి పంపించండి అని. అప్పుడు ఎలా పంపించాలి అని ఏడుస్తా అంటారు రా. అప్పుడు భర్త అప్పుడు అప్పుడు రాముడి దగ్గరికి పోయి కైకేయి అడుగుతారు, నువ్వు ఫోర్టీన్ ఇయర్స్ అడవికి వెళ్తావా అని. ఆ వెళ్తానని పోతా పోతారు.